హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సో ఇప్పుడు నేనైతే మీ ముందుకు వచ్చింది ఏంటంటే ఒక మంచి ఆఫర్ తీసుకొచ్చాను. ఇంకా అంతేకాకుండా మన RRR వాళ్ళు మన అందరి గురించి ఆలోచించి చాలా అంటే చాలా అన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు మన RRRలో. సో అవి ఏంటి ఏంటి అనేది ఒకసారి నేను మీ ముందుకు తీసుకొస్తాను. సో మనం నార్మల్గా అయితే ఇంట్లో ఉండి ఏదో స్టిచ్చింగ్ అలా కుట్టుకుంటా వెళ్ళిపోయే వాళ్ళకి మనకి ఎంబ్రాయిడరీ మిషన్ అనేది మనకు తీసుకొచ్చాము. ఎంబ్రాయిడరీ మిషన్ అనగానే చాలా మందికి గుర్తుకొచ్చేది ఏంటి అంటే ఓహో మగ్గమా అనేసి అనుకుంటున్నారు. మగ్గం కాదండి, computer embroidery machine. Computer embroidery machine అనగానే మనకి మగ్గం వాళ్ళు చేతితో వేసే ప్రతి ఒక్కటి ఇప్పుడు ఎంబ్రాయిడరీ మిషన్ ద్వారా వేయొచ్చు మనము. చాలా అంటే చాలా సేల్స్ అవుతున్నాయి అవి. సో మామూలుగా మధ్యతరగతి నుండి హై క్లాస్ వరకు అయినా చాలా ఇష్టపడుతున్నారు. సో ఆ ఎంబ్రాయిడరీ మిషన్లో అంటే మగ్గంకి ఉంది కదా ప్రాధాన్యత అనేసి అంటే దేని వృత్తి దానిదేనండి, మగ్గం వృత్తి మగ్గందే, ఎంబ్రాయిడరీ మిషన్ది ఎంబ్రాయిడరీదే. ఎందుకు అని అంటే ఇప్పుడు మగ్గందే వచ్చేసి ఒక 3 అవర్స్ 4 అవర్స్ ఒక చిన్న బోర్డ్ ఒక చిన్న నెక్ వేయాల్సింది ఉండదనుకోండి. అదే మన ఎంబ్రాయిడరీ మిషన్ మీద ఒక గంటలో వేసుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా మన ఎంబ్రాయిడరీ మిషన్లో మన వర్క్ చేసుకుంటా అంటే మనం స్టిచ్చింగ్ చేస్తున్నామా, లేకపోతే ఏదైనా టీచర్ జాబా, లేకపోతే ఇంకేదన్నా సాఫ్ట్వేరా, లేకపోతే ఏ జాబ్ చేసినా కూడా మన ఈ ఎంబ్రాయిడరీ మిషన్ అనేది ఇంట్లో పెట్టుకున్న వర్క్ చేసుకోవచ్చు, షాప్లో పెట్టుకున్న కూడా వర్క్ చేసుకోవచ్చు. సో అంటే ఏ విధంగానైనా కూడా ఇది చాలా ఈజీగా మనం హ్యాండిల్ చేయొచ్చు. సో చాలా తక్కువ ప్రైజు, చాలా రీజనబుల్ ప్రైజు. ఇంకా ఇందులో కూడా చాలా మందికి అమ్మో ఇంత ప్రైస్ ఉంది, ఇంత ఉంది, మేము కట్టుకోలేము అనుకునే వాళ్ళకు మనం ఈఎంఐ కూడా అందుబాటులోకి తీసుకొచ్చాము. సో 75% మీ ఈఎంఐ ఇస్తున్నాము. ఒకవేళ మీరు ఈఎంఐ ద్వారా తీసుకోవాలనుకున్నా మనకు అది కూడా రీజనబుల్ ప్రైజే. ఒకవేళ లేదు క్యాష్ ద్వారా తీసుకోవాలనుకున్నా కూడా ఇస్తున్నాము. సో ఇంకా ఇవి కూడా కాదు, మేము ఆల్రెడీ బ్యాంక్ వాళ్ళతోటి మాట్లాడుకున్నాము, మేము బ్యాంకు ద్వారా వెళ్తాము అనుకునే వాళ్ళకు సో మేము మా తరపు నుండి కొటేషన్ వేసిస్తాము. మీరు ఆ కొటేషన్ తీసుకుపోయి బ్యాంకు ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఆ విధంగా కూడా మీరు ఎంబ్రాయిడరీ మిషన్ అనేది తీసుకోవచ్చు. సో 3 రకాలుగా మేము ఈ ఎంబ్రాయిడరీ మిషన్ మీకు అందుబాటులోకి తీసుకొచ్చాము. సో ఎవరైనా తీసుకోవాలి అంటే ఇంకా దీని గురించి ఏమైనా తెలుసుకోవాలి, ఎవరిని అడగాలి, ఏంటి పక్క వాళ్ళని అడగాల, లేకపోతే ఇదివరకే తీసుకున్నారు కదా వీళ్ళ దగ్గర నుండి అడగాల అన్నది అవసరం లేదు. ఒక్కసారి ఈ వీడియో చూస్తే మాత్రం ఒక్కసారి మాకు కాల్ చేయండి. మాకు కాల్ చేస్తే ఆ ఎంబ్రాయిడరీ మిషన్ ఎలా ఉంటుంది, దాని డెమో ఎలా ఉంటుంది, మీకు మిషన్తో పాటు ఏమేమి వస్తాయి, ఎంత ప్రైస్కి వస్తుంది, సో ఇవన్నీ డీటెయిల్స్ మేము మీతోటి పంచుకుంటాము. సో ఏదైనా కూడా ఒకసారి కాల్ చేస్తే కదా మీకు తెలిసిపోతుంది. సో కాల్ చేసిన ప్రతి ఒక్కటి తీసుకోవాలన్నది కూడా లేదు కదా, ఇప్పుడు తెలుసుకోండి. అమౌంట్ మీరు సెట్ చేసుకున్నంత వరకు కొంచెం టైం పట్టుద్ది కదా. మీరు ఒకవేళ డైరెక్ట్ వెళ్తే క్యాష్ ద్వారా వెళ్ళండి, లేదా ఈఎంఐ ద్వారా వెళ్ళండి. సో ఇక్కడ మన RRRలో మన అందరి కోసం, అంటే మన మహిళలందరి కోసం చాలా తక్కువ ప్రైస్లో, చాలా రీజనబుల్ ప్రైస్లో మన ఈ ఎంబ్రాయిడరీ మిషన్ అనేది తీసుకొచ్చాము. సో ఇప్పుడు మన ఈ ఎంబ్రాయిడరీ మిషన్కి మనకి ఇప్పుడు మగ్గంది కూడా యాడ్ చేసుకుంటున్నాము. సో ఈ మగ్గం డివైజెస్ అంటాము. ఈ డివైజెస్ యాడ్ చేసుకుంటే ఇంకా ఈజీగా మనకు సేమ్ లుక్ మగ్గం లాగానే ఉంటుంది. సో నేను అవి కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో చాలా మంది అనుకుంటున్నారు కాల్ చేసినంత మాత్రాన అమ్మో ఏమన్నా అవుతుందేమో అనేసి అనుకుంటున్నారు. సో అవన్నీ తీసేసేయండి, ఒకసారి కాల్ చేయండి మాకు. ఎందుకు అంటే మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మాకు కాల్ చేస్తేనే కదా మేము క్లారిటీ ఇస్తాము, దాని గురించి మేము వివరణ ఇస్తాము. ఇంకా ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా మా కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. సో ఈ వీడియో మీ అంటే మీరే కాదు, మీ వెనకాల మీ చుట్టాలు కానీ ఎవరైనా చూద్దాము, ఒకవేళ తెలుసుకుందాము అసలు ఏంటి అనుకునే వాళ్ళు Radhika RRR అని యూట్యూబ్లో సెర్చ్ చేశారనుకోండి, ఎంబ్రాయిడరీ మిషన్కి సంబంధించిన వీడియోస్, ఇంకా డెమో వీడియోస్, మిషన్స్కి ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే ఆ వీడియోలన్నీ మేము అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా షేర్ చేయండి. 10 మందికి ఉపయోగపడేటివి మాత్రమే నేను తీస్తూ ఉంటాను. సో ఇంకా ఎవరైనా ఇంకా దీని గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా మాకు కాల్ చేయండి. Thank you for watching.